So good afternoon friends, welcome to my channel. ఈరోజు మనం Indian polity లో రాజ్యాంగ ప్రవేశిక అంటే ప్రియాంబుల్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ గురించి చూద్దాము. సో ఇక్కడ మనకి ఏంటి అని అంటే మనకి జస్ట్ బిట్ అనమాట. భారత రాజ్యాంగ ప్రవేశికను ఎక్కడి నుంచి గ్రహించాము అని చెప్పేసి నన్ ఆఫ్ this. ఇక్కడ ఫ్రాన్స్, కెనడా, యుఎస్ఏ ఇచ్చారు కదా. సో కాబట్టి మనం ఎక్కడి నుంచి గ్రహించామంటే నన్ ఆఫ్ these అనమాట. ఎందుకంటే మనం రాజ్యాంగ ప్రవేశిక అను భావనను స్ఫూర్తినిచ్చిన దేశం అమెరికా, కానీ అమెరికా నుంచి మనం తీసుకోలేదన్నమాట. సో ప్రపంచంలో మొదటగా ప్రవేశికను రూపొందించుకున్న రాజ్యాంగం ఏది అంటే అమెరికా రాజ్యాంగము. సో రాజ్యాంగ ప్రవేశిక అను భావనకు స్ఫూర్తినిచ్చిన దేశం అమెరికా. మరి రా భారత రాజ్యాంగ ప్రవేశికకు స్ఫూర్తి ఏంటి అంటే లక్ష్యాలు, ఆశయాల తీర్మానం ఆధారంగా మనం రాజ్యాంగ ప్రవేశికను రూపొందించుకోవడం అనేది జరిగిందనమాట. మనకి లక్ష్యాలు, ఆశయాల తీర్మానం అనేది నైన్టీన్ ఫార్టీ సిక్స్ డిసెంబర్ థర్టీన్త్న రాజ్యాంగ పరిషత్తులో లక్ష్యాలు, ఆశయాల తీర్మానాన్ని ప్రవేశపెట్టింది ఎవరు అంటే మనకి నెహ్రూ అనమాట. So nineteen forty seven January twenty సెకండ్న రాజ్యాంగ పరిషత్ అనేది దీనిని ఆమోదించింది. అంటే ఈ లక్ష్యాలు, ఆశయాల తీర్మానాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టారు అంటే నైన్టీన్ ఫార్టీ సిక్స్ డిసెంబర్ థర్టీన్త్న ప్రవేశపెడితే nineteen forty seven January twenty సెకండ్న రాజ్యాంగ పరిషత్ దానిని ఆమోదించడం అనేది జరిగిందనమాట. అలాగే రాజ్యాంగ ప్రవేశిక గల ఇతర పేర్లు ఏంటి అంటే రాజ్యాంగ ఉపోద్ఘాతము, రాజ్యాంగ తత్వసారము, రాజ్యాంగ పీఠిక, రాజ్యాంగ ముందుమాట, రాజ్యాంగ భూమిక, అట్లాగే introduction to the constitution, preamble of the constitution, preface of the constitution, essence of the contribu constitution, రాజ్యాంగ అవతారిక. ఇవన్నీ కూడా మనకి రాజ్యాంగ ప్రవేశికకు ఉన్నటువంటి డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ అనమాట. ఓకేనా? అట్లాగే మనకి రాజ్యాంగ ప్రవేశిక అనేది ఇక చూడండి, ఈ రాజ్యాంగ ప్రవేశిక నుంచి మనకి తెలంగాణ గ్రూప్ ఫోర్లో అడిగారు, తెలంగాణ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్లో కూడా అడిగారనమాట. సో మనం ఈ పారాగ్రాఫ్లో ఉన్నటువంటి టర్మ్స్ ఉన్నాయి కదా, వీటిని ఆర్డర్ వైజ్లో మనం అనేది గుర్తుపెట్టుకోవాలి. సో రాజ్యాంగ ప్రవేశిక, రాజ్యాంగ పుస్తకం యొక్క మొదటి పేజీనే మనం రాజ్యాంగ ప్రవేశిక అంటాము. అయితే ఆ రాజ్యాంగ ప్రవేశిక ఏంటి అని అంటే మనకి భారత ప్రజలమైనటువంటి మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా రూపొందించుకోవడానికి ప్రజలందరి మధ్య సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయం అనేది కల్పించడానికి, అలాగే ఆలోచనలో, భావ ప్రకటనలో, విశ్వాసంలో, ధర్మం ఆరాధనలో స్వేచ్ఛను మరియు అంతస్తులలో, అవకాశాలలో సమానత్వాన్ని సాధించడానికి, జాతీయ సమైక్యతను పెంపొందించే క్రమంలో ప్రజలందరి మధ్య సౌభ్రాతృత్వాన్ని పెంపొందించి జాతి సమగ్రతను కాపాడటానికి nineteen forty nine November twenty సిక్స్త్న భారత ప్రజలమైన మా భారత ప్రజలమైన మేము మాకు మేమే ఈ రాజ్యాంగాన్ని ఆమోదించుకుంటున్నాం అనేది మనకి రాజ్యాంగ ప్రవేశిక అనమాట. ఇక్కడ రెడ్ పెన్తో టిక్ చేసిన ఉన్న టర్మ్స్ అన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, అట్లాగే గణతంత్ర, సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయము, అట్లాగే మనకి ఏంటి అని అంటే స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వము, సమగ్రత, ఇవన్నీ టర్మ్స్ కూడా మనం కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇక్కడ మనకి బిట్ అనమాట. ఒక ప్రదేశాన్ని ఆక్రమించడం లేదా వదులుకోవడం అనేది క్రింది దేని ద్వారా సాధ్యమవుతుంది అని వచ్చారు. సో ఏ అనేది గణతంత్ర హోదా, బి అనేది ప్రజాస్వామ్యం, C A and B, D none of these. So none of these అనమాట. మనకి ఈ లెసన్ అంతా చూస్తే మీకు ఆ బిట్ అనేది మీరు ఈజీగా చేయొచ్చు. సో ఫస్ట్ మనకి టర్మ్ ఏంటి? సర్వసత్తాక కదా, కాబట్టి సర్వసత్తాక చూద్దాము. సో సర్వసత్తాక రాజ్యాన్ని మనము సార్వభౌమాధికారం అని కూడా అంటాము. ఇంగ్లీష్లో అయితే సావర్నిటీ అంటారు. సో సర్వసత్తాక అను పదానికి తెలుగులో సమాన అర్థాన్ని ఇచ్చే పదం ఏంటి అంటే సార్వభౌమాధికారం. సార్వభౌమాధికారాన్ని ఆంగ్లంలో సావర్నిటీ అంటారనమాట. ఈ సావర్నిటీ అనే పదము సుపరానస్ అనే లాటిన్ భాష పదం నుండి వచ్చింది. ఈ సుపరానస్ అంటే ఏంటి అంటే అత్యున్నతమైన అనేటువంటి అర్థాన్ని ఇస్తుందన్నమాట. సో నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో యుఎన్ఓలో భారత్ అనేది సభ్యత్వాన్ని పొందింది. ఇది మనకేంటి సర్వసత్తాకకి ఎగ్జాంపుల్ అనమాట. అంటే మన దేశం సర్వసత్తాక దేశం అని చెప్పడానికి ఎగ్జాంపుల్ ఏంటి అంటే నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో యుఎన్ఓలో మన భారత్ అనేది సభ్యత్వాన్ని పొందింది కదా, అది మన దేశం యొక్క సార్వభౌమాధికారానికి లేదా సర్వసత్తాక అనే భావనకి నాందిగా ఉంటుందన్నమాట. అట్లాగే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఆగస్టు ఫిఫ్టీన్త్న సార్వభౌమాధికార రాజ్యంగా మన భారత్ అనేది అవతరించింది, మనందరికీ తెలుసు. స్వాతంత్రానంతరం యుఎన్ఓలో సభ్యత్వ కొనసాగింపు అనేది భారత సార్వభౌమాధికారానికి నిదర్శనం. అంటే ఇక్కడ నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో సార్వభౌమత్వాన్ని సభ్య సభ్యత్వాన్ని పొందింది కదా యుఎన్ఓలో, మనకి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇండిపెండెన్స్ వచ్చింది ఆల్రెడీ. ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత కూడా యుఎన్ఓలో మన భారతదేశం సభ్యత్వాన్ని కొనసాగించడం అనేది భారత సార్వభౌమాధికారానికి నిదర్శనం అన్నమాట. అలాగే కామన్వెల్త్ కూటమిలో నామమాత్రపు సభ్యత్వాన్ని భారత్ పొందింది ఎప్పుడు అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో. అంటే కామన్వెల్త్ కూటమిలో మన ఇండియా భారత్ సభ్యత్వాన్ని పొందింది నైన్టీన్ ఫార్టీ సెవెన్, అది నామమాత్రపు సభ్యత్వము. మరి కామన్వెల్త్ కూటమిలో శాశ్వత సభ్యత్వాన్ని భారత్ ఎప్పుడు పొందింది అంటే నైన్టీన్ ఫార్టీ నైన్లో అనమాట. సో కామన్వెల్త్ కూటమిలో సభ్యత్వ కొనసాగింపు అనేది కూడా మన భారత సార్వభౌమాధికారానికి మరొక నిదర్శనం అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఇండియా సార్వభౌమాధికార దేశం అని చెప్పడానికి ఇవి నిదర్శనాలు అనమాట. అట్లాగే మనకి ఇంకేంటి అని అంటే కామన్వెల్త్ దేశాలు అంటే ఏంటి అంటే మనకి ఇంగ్లాండ్ నుండి స్వా ఇంగ్లాండ్ నుండి స్వాతంత్రం పొందిన దేశాలని మనం కామన్వెల్త్ దేశాలు అంటామన్నమాట. సో బ్రిటిష్ వారు ఆక్రమించనప్పటికీ కామన్వెల్త్లో సభ్యత్వం కలిగిన ఏకైక దేశం రువాండా అనమాట. సో ఈ రువాండాని ఇంగ్లాండ్ అనేది ఆక్రమించలేదు, కానీ ఆక్రమించకపోయినా కూడా రువాండా కామన్వెల్త్లో చేరిందనమాట. ఓకేనా. సో ప్రపంచంలో అత్యధిక మహిళల ప్రాతినిధ్యం గల పార్లమెంటు ఈ రువాండా అనమాట. సో మనకి కామన్వెల్త్ దేశాల యొక్క ప్రధాన కార్యాలయం అనేది లండన్లో ఉంది. ప్రస్తుతం యుఎన్ఓలో సభ్య దేశాల సంఖ్య ఎంత అంటే మనకి సో వన్ నైంటీ త్రీ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే అణు పరీక్షలు నైన్టీన్ సెవెంటీ ఫోర్ మేర్లో జరిగాయి కదా. సో మొదటిసారి మనకి రాజస్థాన్ పోఖ్రాన్లో నిర్వహించడం జరిగింది ఈ అణు పరీక్షల్ని. ఆ సమయంలో ప్రధాని ఎవరు అంటే ఇందిరాగాంధీ అనమాట. ఈ కార్యక్రమానికి పెట్టిన పేరు ఏంటంటే బుద్ధుడు నవ్వాడు. మళ్ళీ తర్వాత సెకండ్ టైం కూడా అణుపరీక్షలు జరిగాయి. అవి ఎప్పుడు అంటే నైన్టీన్ నైంటీ ఎయిట్ మేలోనే అనమాట. సో రెండవసారి కూడా రాజస్థాన్ పోఖ్రాన్లో నిర్వహించడం జరిగింది. ఈ సమయంలో అంటే నైన్టీన్ నైంటీ ఎయిట్లో ప్రధాని ఎవరు అంటే మనకి వాజ్పేయి అనమాట. సో ఈ కార్యక్రమానికి పేరు బుద్ధుడు మళ్ళీ నవ్వాడు లేదా ఆపరేషన్ శక్తి అనేది పేరు అనమాట. సో ఈ అణుపరీక్షలు అను అంతర్గత కార్యకలాపాల నిర్వహణ భారత సార్వభౌమాధికారంలో భాగంగా ఉందన్నమాట. అంటే అణుపరీక్షలు నిర్వహించడం అనేది మన భారత సార్వభౌమాధికారానికి మరొక నిదర్శనం అనమాట. ఇక్కడ మనకి యుఎన్ఓలో సభ్య దేశాల సంఖ్య ఇప్పుడు పెరిగిందనమాట. ఓకేనా. సో ఇది ఇది వచ్చేసి మనకి పాత డేటా ప్రకారం వన్ నైంటీ త్రీ, ప్రజెంట్ ఏమో ఇప్పుడు యుఎన్ఓలో సభ్య దేశాల సంఖ్య పెరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అని అంటే మనకి భారతదేశం యొక్క సార్వభౌమాధికారానికి మరొక ఎగ్జాంపుల్ ఏంటి అని అంటే భారతదేశం సార్వభౌమాధికార దేశం. ఎందుకంటే విదేశాంగ వ్యవహారాలు, ఆంతరంగిక విధానాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవడంలో స్వతంత్ర అధికారం గల దేశం భారతదేశం అనమాట. అంటే మన దేశం సార్వభౌమాధికార దేశం అని ఎందుకు చెప్తున్నామంటే విదేశాంగ వ్యవహారాల్లో కానీ లేదంటే ఆంతరంగిక విధానాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో ఇండియా అనేది స్వతంత్ర అధికారం కలిగిన దేశం కాబట్టి మన దేశం అనేది సార్వభౌమాధికార దేశం అన్నమాట. సో ఒక సార్వభౌమాధికార దేశంగా భారత్ ఒక ప్రదేశాన్ని ఆక్రమించుకోగలదు మరియు బదిలీ కూడా చేయగలదు. అంటే మన ఇండియా సార్వభౌమాధికార దేశం కాబట్టి మన దేశం ఒక ప్రదేశాన్ని ఆక్రమించను ఆక్రమించగలుగుతుంది, లేదు అంటే వేరొక ప్లేస్కి ఆ ఆ ప్రదేశాన్ని బదిలీ కూడా చేయగలదన్నమాట. సో రాజ్యానికి ఆత్మ వంటిది సార్వభౌమాధికారం అని చెప్పింది ఎవరు అంటే జీన్ బోడిన్ అన్నమాట. సో భారతదేశ సార్వభౌమాధికారం అనేది నిరపేక్షమైనది అనమాట. నిరపేక్షమైనది అంటే ఏంటి అంటే పరిమితులు లేనిది అన్నమాట. అంటే మన భారతదేశానికి పరిమితమైనటువంటి సార్వభౌమాధికారం లేదు, అపరిమితమైనటువంటి సార్వభౌమాధికారాలు అంటే మన లిమిట్స్ అనేవి లేవన్నమాట. మన భారతదేశం సార్వభౌమాధికార గల దేశం అని అని చెప్పడానికి లిమిట్స్ అనేవి ఏమీ లేదు. సో నిరపేక్ష అంటే ఏంటంటే పరిమితులు లేనిది అని అర్థం అనమాట. సో భారతదేశ సార్వభౌమాధికారంపై పరిమితులు విధించే అధికారం ఎవరికీ లేదు కాబట్టి భారత సార్వభౌమాధికారం అనేది నిరపేక్షమైనది. సో ఇది కూడా మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ మనకి ఇప్పుడు బిట్ అడిగారు చూడండి, ఒక ప్రదేశాన్ని ఆక్రమించడం లేదా వదులుకోవడం అనేది ఈ క్రింది దేని ద్వారా సాధ్యమవుతుంది అంటే ఫస్ట్ గణతంత్ర, రెండు ప్రజాస్వామ్యాన్ని ఇచ్చారు. మనకి ఇక్కడ నన్ ఆఫ్ these అన్నారు కదా, మరి ఆన్సర్ ఏంటి అని అంటే సర్వసత్తాక రాజ్యం లేదా సార్వభౌమాధికారం. అంటే ఒక ప్రదేశాన్ని ఆక్రమించడం లేదా వదులుకోవడం అనేది మనకి సార్వభౌమాధికారం ద్వారా సాధ్యమవుతుంది అనమాట. ఓకేనా. సో ఇది మనకి సార్వభౌమాధికారం గురించి. సో మనం నెక్స్ట్ సామ్యవాద ఉంది కదా, నెక్స్ట్ టర్మ్స్ ఉన్నాయి కదా, సామ్యవాద, లౌకిక అవన్నీ వచ్చేసి మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. సో ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా. Thank you very much.